జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో పలు కారణాల వల్ల పోగొట్టుకున్న ఇరవై ఎనిమిది మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన పోలీసులు. రికవరీ చేసిన మొబైల్ ఫోన్లను వాటి యజమానులకు అందజేత. ఏదైనా కారణం చేత ఫోన్ పోగొట్టుకున్న వారు స్థానిక పోలీస్ స్టేషన్లో ఐఎంఈఐ నెంబర్తో ఫిర్యాదు చేస్తే వారి మొబైల్స్ను తిరిగి పొందే అవకాశం ఉంటుందని, ఫోన్ వాడే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఐఎంఈఐ నెంబరును గుర్తు పెట్టుకోవాలని బాల నగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సూచనలు చేసిన డీసీపీ సురేష్ కుమార్.
సంతోషంగా ఉన్నామంటే మీ రక్షణ సైన్యమే కారణం. కానీ మాన ధన ప్రాణాలకి లెక్కించుకోకుండా అందరిని చూసినందుకు. కానీ ఇంకొక రివార్డు కూడా తీసుకున్నారు మీరు. ఫోన్లు కూడా మా ఫోన్లు మాకు వెతికి మాకు ఇస్తున్నారు. ఎందుకంటే మేము అశ్రద్ధ కానీ నిరాశ కానీ దొంగతనంగా పోయినా కూడా మీరు మాకు పిలిచి ఇస్తున్నారు. ఎట్లా నేను అప్లికేషన్ పోయిందండి, ఫోన్ పోయింది. ఫోన్ పోతే నేను ఆఫీస్కి వెళ్ళాను, పిఎస్ ఆఫీస్కి వెళ్తే అమ్మ నా ఫోన్ పోయిందని హడావుడికి వెళ్ళాను. అప్పుడు జస్ట్ పోతే అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నారు రవిబాబు గారు ఉన్నారండి, ఆయన చూస్తారండి ఇవన్నీ అని చెప్పారు. రవిబాబు గారి దగ్గరికి వెళ్ళాను, బాబు ఇవన్నీ పోయినాయి బాబు అని చెప్పాను. పెడితే అమ్మ నువ్వు టెన్షన్ పడి కూర్చో, అప్లికేషన్ తీసుకుని ఆయనే రాసి అప్పుడే దాన్ని ఎంట్రీ చేసి నాకు ఒక మెసేజ్ పంపించారండి ఐదు నిమిషాల్లో. నా ఇంకో మెసేజ్ ఏమొస్తుంది బాబు అని అడిగాను. అడిగితే కాదమ్మా అక్కడ అక్కడ అతికిచ్చింది చూడు తలుపు మీద, అలాంటి మెసేజ్ నువ్వు ఫోటో తీసుకో, ఆ ఫోటో చూసుకుంటే నీకు రాగా నువ్వు రామ్మా దొరుకుతుందని చెప్పారు. కానీ ఈ పోచి నా దగ్గరే ఉంది సార్. ఈ పోచి పుచ్చుకుని వెళ్ళాను. నాన్న ఈ పోచి ఉంచుకోమంటావా అన్న, నిర్భయంగా ఉంచుకోమా, నీకు ఫోన్ నేను దొరికిపించి నేను ఇస్తా, దొంగలు పట్టుకుంటా, ఆ బాధ్యత గురుతరమైన బాధ్యత నాకు ఇచ్చారని చెప్పారు సార్.
Very good,
okay sir, మీరందరికీ మీ ముందు ఇంత మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మన proof అందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు.
thank you, thank you. కొనడానికి ట్రై చేయకండి, ఎందుకంటే దానివల్ల ఈ ఇట్లా దొంగతనాలకి మనం మనమే ప్రోత్సహించినట్టు అవుతుంది. అదే కాకుండా ఆ మొబైల్లో రిమోట్ యాక్సెస్ యాప్స్ వేసి మీ కదలికలు కానీ, మీ విలువైన సమాచారాన్ని కానీ, మీ పర్సనల్ డేటాని కానీ వాళ్ళు తస్కరించే అవకాశం ఉంది. కాబట్టి మీరు పాత మొబైల్స్ కొనడానికి ఎవరో కూడా ఆలోచించకండి, ప్రయత్నించకండి. Thank you.
Sir sir పోయిన పీరియడ్లో సైబర్ క్రైమ్.
మొబైల్ పోగానే వాళ్ళు వెంటనే ఆపరేట్ చేయడానికి ట్రై చేస్తేనే మనకు మెసేజ్ వస్తుంది. కాబట్టి ఇంకా అసలు సైబర్ క్రైమ్ దాకా పోయే అవకాశం లేదు.
సార్, ఇంకోటి ఐఎంఈ నెంబర్ మారుస్తున్నారు, నిజమేనా సార్ మారుస్తున్నారా?
అది అదైతే మా దృష్టికి రాలేదు, ఇప్పటివరకు అయితే మన దృష్టికి రాలేదు,
అంటే ఐఎంఈ నెంబర్ మారిస్తే దొరకదు కదా సార్ మొబైల్.
మా దృష్టికి అయితే రాలేదు. ఇప్పుడు ఇరవై ఎనిమిదిలో మా దృష్టికి రాలేదు మా అన్నింటిగా.
సార్, ఇప్పుడు సిఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేశాక ఆ స్టేటస్ తెలుసుకోవడం ఎలా sir? Every time we call disturb, అది ఎలా సార్ స్టేటస్ తెలుసుకోవడం?
మీకు మెసేజ్ వస్తుంది. మీకు దొరికితే, మొబైల్ దొరికితే వెంటనే మీరు ఆల్టర్నేటివ్ నెంబర్ ఏదైతే ఇచ్చారో ఆ నెంబర్కి మీ మొబైల్ ఇక్కడ ఫలానా దగ్గర ఉంది, వాడుతున్నారు, వాడడానికి ట్రై చేశారని ఒక మెసేజ్ వస్తుంది.
స్టేటస్ తెలుసుకోవడం ఎనీ ఎనీ నంబర్ కానీ అన్న మెసేజ్.
స్టేటస్ మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మీకు ఒక నెంబర్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి ఆ నెంబర్ కొట్టి మీరు స్టేటస్ తెలుసుకోవచ్చు దొరికిందా లేదా అని. ఎస్.